Welcome to our channel. జ్యోతిష లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేనున దేవశయని ఏకాదశి రోజున గ్రహాల అద్భుతమైన కలయిక వలన కొన్ని రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది. విష్ణువు అనుగ్రహంతో ప్రతి పనిలోనూ కూడా విజయం కలగబోతూ ఉంది. ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది దేవశయని ఏకాదశి పర్వదినాన్ని జూన్ పదిహేనున జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క ఏకాదశిని తొలి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి నాడు విష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలోనికి వెళ్తాడని ప్రతీతి. అందుకే దీనిని దేవశయని ఏకాదశి అని అంటారు. ఈ మాసంలో వివాహం, నిశ్చితార్థం, కర్మలతో సహా అన్ని శుభకార్యాలు కూడా నిషిద్ధం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ యొక్క ఏకాదశి ఒకరోజు ముందు సూర్యుడు కర్కాటక రాశిలోనికి సంచరిస్తూ ఉన్నాడు. అక్కడ అప్పుడే బుధుడు శుక్రుడు కలయిక వల్ల లక్ష్మీ నారాయణ యోగాన్ని సృష్టిస్తూ ఉన్నాడు. ఇదే సమయంలో కర్కాటకంలో సూర్యుడు సంచారం ఈ రాశుల వారికి అద్భుతంగా యోగాలను సృష్టించబోతూ ఉంది. సూర్యుని యొక్క బుధుని కలయిక బుధాదిత్య రాజయోగాన్ని, సూర్య శుక్ర కలయిక శుక్రాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. ఈ యొక్క ఏకాదశి నాడు అద్భుతమైన గ్రహాల కలయిక ఎంతో మేలు చేస్తుంది. ప్రతి పనిలోనూ కూడా అదృష్టమే వెన్నంటే ఉంటుంది. జీవితంలో సంతోషం ఉంటుంది. ఈ యొక్క ఏకాదశి ఏ ఏ రాశుల వారికి మంచిని చేకూర్చబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి వారికి యొక్క ఏకాదశి నాడు సూర్యుడు, బుధుడు, శుక్రుడు దగ్గరగా రావటం వలన మేషరాశి వారికి జీవితంలో అనేక ప్రధాన మార్పులు రాబోతూ ఉన్నాయి. మీరు వృత్తిలో చాలా పురోగతిని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపదను పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అవివాహితులకు వివాహ గడియలు సమీపించాయి. మీ యొక్క జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు చేకూర్చబోతూ ఉన్నాయి. నిలిచిపోయినటువంటి డబ్బు చేతికి అందుతుంది. మీ జీవితాన్ని సౌకర్యాలతో గడుపుతారు. ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడపబోతూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క మార్పు బాగా అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు కూడా ఎక్కువగా వినడము జరుగుతుంది. మీ ఇంట బయట కూడా అనుకూలంగా వాతావరణమే కనిపిస్తూ ఉంటుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఒకటి రెండు ధనయోగాలు పట్టడానికి అవకాశం ఉంది. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరగటము, అనవసర ఖర్చులు బాగా తగ్గడం జరుగుతూ ఉంటుంది. పాత స్నేహాలను కూడా ఈ రాశి వారు పునరుద్ధరించుకోబోవడం ఉన్నారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా గట్టి పట్టుదలతో పూర్తి చేసిస్తారు. వృత్తి ఉద్యోగాలు కూడా చాలా ఉత్సాహంగా సాగిపోబోతూ ఉన్నాయి. వ్యాపారాలన్నీ కూడా చాలా నిలకడగా సాగిపోతాయి. పిల్లల నుంచి ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలను వింటారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి పొందుతారు. నిరుద్యోగులకు కూడా ఈ యొక్క కాలం ఎంతో అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు కూడా శ్రమతో ఆశించినటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఉత్సాహంగా సాగిపోతాయి. దత్తాత్రేయ స్తోత్రం చదువుకోవటం వల్ల కూడా మరెన్నో అవకాశాలు ఇంకా ఎన్నెన్నో అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి కూడా ఈ యొక్క గ్రహాల కలయిక శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఈ సమయంలో మీ జీవితంలో అన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారు. సామాజిక పరమైనటువంటి ప్రతిష్ట పెరుగుతుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. మీరు ఆర్థికంగా ధనవంతులు అవుతారు. మీరు చేసే ప్రతి పనులను కూడా ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా పురోభివృద్ధి అనేది ఉంటుంది. ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి కూడా కాబోతూ ఉంది. రాశ్యాధిపతి శుక్రుడు, ధనాధిపతి బుధుడు అనుకూల సంచారం చేస్తూ ఉన్నందున ఆర్థిక పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. అద్భుతంగా ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చక్కబెట్టుకుంటారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా బయటపడటం అనేది జరుగుతుంది. ఇతరులకు వాగ్దానాలు చేయకపోవటమే మంచిదని తెలియజేస్తూ ఉన్నాము. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నీ కూడా చాలా వరకు సానుకూలంగా సాగిపోతాయి. అధికారులకు మీ మీద నమ్మకం అనేది పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా తీరిక ఉండనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మీ ప్రతిభ పాటవాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబంలో కూడా ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మంచి పరిచయాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా చాలా ఉత్సాహంగా పూర్తి చేసిస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారంలో మార్పులు చేస్తూ ఉంటారు. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఇతరుల మీద ఆరాధ ఆధారపడటం వల్ల నష్టపోతూ ఉంటారు. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. సుందరకాండ పారాయణం చేయడం వల్ల కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు సింహరాశివారు. ఈ సింహరాశి వారికి ఇంకా గ్రహగతుల రీత్యా అద్భుతంగా ఉండబోతుంది. ఈ జాతకులకు ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. స్థిరాస్తులో పెరుగుదల ఉంటుంది. శారీరక సౌఖ్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా మూల్యాంకనం చేసే అవకాశాలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోబోతూ ఉన్నారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు, ఈ సింహరాశి వారికి కెరీర్లో కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. దశమ స్థానంలో గురువు, భాగ్యస్థానంలో కుజుడు ఉన్నందున వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో అనుకూలతలు బాగా పెరుగుతాయి. చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగం, జీవితం అద్భుతంగా సాగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా గుర్తింపు లభించి బిజీ అయిపోతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో చాలా వరకు ప్రశాంతంగా సానుకూలంగా సాగిపోతూ ఉంటుంది. ఆస్తి వ్యవహారాలకు మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టినటువంటి ప్రతి పనులను కూడా సకాలంలో పూర్తి చేసిస్తారు. అంచనాలకు మించి ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆదాయానికి లోటు అనేది ఉండదు. ఆర్థిక లావాదేవీలన్నీ ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. విద్యార్థులు కూడా శ్రమతో మంచి ఫలితాలు పొందుతూ ఉన్నారు. వ్యవహారాల్లో అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. తరచూ శివార్చన చేయటం వలన శని ప్రభావం నుంచి ఏవైతే దోషాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతూ ఉంటాయి.
తర్వాత రాశి కన్యరాశి వారు. ఈ రాశి వారికి గ్రహాల యొక్క అరుదైన కలయిక కన్యరాశి వారి యొక్క జీవితంలో అనేక సానుకూల మార్పులు తీసుకురాబోతుంది. ఈ సమయంలో మీ ఉద్యోగ అన్వేషణ అంతా పూర్తి అవుతుంది. కెరీర్లో అపారమైన ఎన్నో విజయాలను పొందుతారు. సంతాన వైపు నుంచి కూడా శుభవార్తలు అందుతాయి. పాత పెట్టుబడులన్నీ కూడా సంతోషంగా ఉంటాయి. ఆర్థిక విషయాల్లో కూడా అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. ఆరోగ్యం మరుగుపడుతుంది. జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి ఇది ఒక అవకాశంగా కూడా తెలియజేస్తూ ఉన్నారు. రాశ్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండటము, భాగ్యస్థానంలో గురుడు ఉండటం వలన వృత్తి ఉద్యోగాల్లో అధికారులు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా లాభాల పంట పండుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. సామాజికంగా గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అనేక విధాలుగా ఆదాయం కలిసి రాబోతోంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా మీరు పూర్తి చేయడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. వ్యక్తిగత సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు చాలా వరకు కూడా తొలగి చక్కబెట్టుకుంటారు. నిరుద్యోగుల యొక్క ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆరోగ్యం కూడా పర్వాలేదు. బంధువులు వల్ల చిన్న చితక సమస్యలు ఉండవచ్చు. ఆశించినటువంటి శుభవార్తలు అయితే ఎన్నో వింటారు. విద్యార్థులు కూడా ఎన్నో విజయాలు పొందబోతూ ఉన్నారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవటం వల్ల ఎన్నో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా మరొక ఇరవై నాలుగు గంటల్లో అద్భుతమైనటువంటి యోగాలు చూడబోతూ ఉన్నారు. గ్రహగతులు ఇచ్చేంత అదృష్టం ఉండబోతుంది. లక్ష్మీనారాయణ యోగంతో ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీదే పైచేయి అవుతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.